Welcome to N R K Narrates. Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రార్థన చేస్తారా? ఆయన క్రైస్తవుడని అందరికీ తెలుసు. కానీ ప్రార్థన చేసే సమయం ఉంటుంది ఆయనకి? ప్రార్థన చేస్తారా? అయితే ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో అతను చాలా అంతరంగ విషయాలు కూడా వెల్లడించారు. ఆయన స్ట్రెస్ బస్టర్, అంటే ఒక ఒత్తిడిలో ఉన్నప్పుడు మీరు ఆ ఒత్తిడిని ఎలా జయిస్తారు అని ఆ యాంకర్ ప్రశ్న అడిగినప్పుడు, నేను ప్రార్థన ఎక్కువగా చేస్తాను, ప్రార్థనతోటే నేను కాస్త రిలీఫ్ పొందుకుంటాను, ప్రార్థన నా టెన్షన్స్ని కానీ నా స్ట్రెస్ని కానీ తీసివేస్తుంది, ఒక రకంగా చెప్పాలంటే నా విజయానికి ప్రార్థనే కారణం అని చెప్తున్నారు. What a wonderful testimony. ఒక క్రైస్తవుడిగా, ఒక విశ్వాసిగా ఉన్నప్పుడు ప్రార్థనే అతని ఆయుధం కావాలి, ప్రార్థనే అతని వెపన్ కావాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ఫుల్ పొలిటీషియన్గా, ముఖ్యమంత్రిగా కొనసాగుతూ మరొకసారి ముఖ్యమంత్రి కావాలని ఆరాటపడుతున్న ఈ తరుణంలో ఆయన విజయము ప్రార్థన మీద ఆధారపడిందని అతను చెప్తున్నారు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు ఒకసారి చూద్దాం.
ఏంటి మీకు స్ట్రెస్ బస్టర్ ఏంటి? ఏ ఏ- ఏ రకంగా రిలీవ్ అవుతారు వర్క్ స్ట్రెస్ నుంచి?
స్ట్రెస్ అనేది పెద్ద తీసుకునే రకం కూడా కాదు రచన. దేవుని దయ వల్ల ఏదైనా కూడా ఇటుకొస్తా, ప్రేయర్ బాగా చేస్తాను, దేవుని తెరిచి పెడతాను, తర్వాత జరిగే జరుగుతుంది. నువ్వు నేను చేయగలిగింది ఒక స్థాయి దాకా చేయగలిగింది చేస్తావు, తర్వాత జరగాల్సింది జరుగుతుంది.
ఓకే.
చూశారుగా, ప్రార్థన అతని అతని స్ట్రెస్ని తీసేస్తుంది, అతని బాధను తీసేస్తుంది. లేకపోతే ప్రార్థన అనుదిన చర్యగా అతనికి ఉంటుంది. క్రైస్తవుడికి ప్రార్థన అనేది అనుదిన చర్యగా ఉండాలి. అది ఎప్పుడో చేసేదిగా ఉండకూడదు, డైలీ యాక్టివిటీగా ఉండాలి. మనం ఎప్పుడైతే ప్రతిరోజు భోజనం చేస్తామో ప్రార్థన కూడా ప్రతిరోజు చేయాలి. అలాగే రాబో ప్రతి కీడు నుంచి ప్రార్థన మనల్ని తప్పిస్తుంది. అలాగే ప్రార్థన అనేది దేవునికి స్తుతి చెల్లించడానికి, దేవునికి కృతజ్ఞత చెల్లించడానికి ఉపయోగపడుతుంది. అంత మాత్రమే కాదు, ప్రార్థన నీవు తండ్రితో జత కట్టటానికి, సమాధానపరచడానికి, తండ్రితో అంటుకట్టబడటానికి ఉపయోగపడుతుంది. ప్రార్థన అనేది నీవు తండ్రితో సంభాషించే ఒక ప్రక్రియ, దేవుడితో మాట్లాడే ఒక ఛానల్. అటువంటి ప్రార్థన అనేది ప్రతి క్రైస్తవునికి విజయాన్ని తీసుకొస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు పొలిటీషియన్గా ఉన్నప్పుడు అతని ప్రార్థనే అతనికి ఆయుధంగా ఉందని చెప్తున్నారు. ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా విశ్వసనీయత అనే దాన్ని పట్టుకు ముందుకు వెళ్తున్నాడు. దేవుని దయ ఉంట ఉండాలి అంటున్నాడు, ప్రజల అండదండలు ఉండాలంటున్నాడు. ఇంత కాన్ఫిడెన్స్గా ఎలా మాట్లాడుతున్నాడంటే దేవుడితో ప్రార్థనలో సంభాషించే దాన్ని బట్టి అతనికి రిలీఫ్ దొరుకుతుండొచ్చు.
అతడు చాలా కామ్ అయిపోతుండొచ్చు, కూల్గా ఉంటుండొచ్చు, అతనికి లాట్ ఆఫ్ టెన్షన్స్ ఉండొచ్చు, చాలా స్ట్రెస్ ఉండొచ్చు. కానీ ఈ స్ట్రెస్, టెన్షన్స్, ఈ ఈ ఉన్న ప్రతి ఆ పరిస్థితి నుంచి ప్రార్థన అనేది అతన్ని వేరుపరుస్తుంది, ఆ స్ట్రెస్ నుంచి, ఆ యొక్క టెన్షన్స్ నుంచి. ఖచ్చితంగా ప్రార్థన అనేది మనకు విజయాన్ని తీసుకొస్తుంది. ప్రార్థన పదునైన ఆయుధం. The greatest weapon in this world is a prayer. Not A K forty seven, not not R D X, not nuclear bomb కాదు, ఇవేవి కాదు. The prayer is the greatest weapon. మనం ఏది జయించాలన్నా, ఏది అధిగమించాలన్నా, ఏది దాన్ని తుత్తునియలు చేయాలన్నా, దేన్ని మనం వద్దు అనుకోవాలన్నా ప్రార్థనకు మించిన శక్తివంతమైన ఆయుధము మరొకటి లేదు. సో అది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకున్నారేమో, ప్రార్థన చేస్తానని చెప్పారు. ప్రార్థన విజయాన్ని తీసుకొస్తుంది. ఈసారి కూడా ప్రా అతని ప్రార్థనే అతనికి విజయాన్ని చేకూర్చి పెడుతుందని మనం భావిస్తున్నాం. ప్రార్థించిన వారు ఎప్పుడూ పడిపోరు. దేవుడితో సంభాషించిన వారికి ఎప్పుడూ దేవుడు అన్యాయం చేయడు. ప్రార్థించిన వారు ఎప్పుడూ కూల్గా, కాముగా ఉంటారు. కీడులకు భయపడరు, రాబో కీడులకు జడియరు. ప్రార్థన మనల్ని ఎట్లా చేస్తుందంటే కాముగా ఉంచుతుంది, కూల్గా ఉంచుతుంది. ప్రార్థన మనల్ని ధైర్యవంతులుగా చేస్తుంది, ప్రతి పరిస్థితిని ఎదుర్కొనేలా చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రార్థన వల్లనే ఆయన ప్రతి పరిస్థితిని ఎదుర్కొంటున్నారు కావచ్చు. కాబట్టి క్రైస్తవులుగా మనమందరం ప్రార్థనతో మన ప్రతి స్థితిని జయించాలి. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. God bless you.